Welcome to ArunaCreations. అందరికీ నమస్తే అండి. టుడే స్పెషల్ పాలకూర ఉల్లికారం. హెల్దీ అయినటువంటి టేస్ట్ అయినటువంటి ఈ recipe weekly two three times చేసుకుంటే చాలా మంచిదండి. పిల్లలకి, పెద్దలకి, ఎవరికైనా. ఈ రెసిపీ చేయటానికి ముందుగా పాలకూర కట్టలు వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లికారం చేయటానికి ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. మిక్సీ పట్టినటువంటి ఉల్లికారం కూడా వేసుకొని మంచి పచ్చివాసన పోయిన దాకా ఆయిల్లో ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా దగ్గర ఉడికిన తర్వాతకి కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పాలకూరని వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషములు ఉడకపెట్టాలండి. ఈ విధంగా దగ్గరకు ఉడుకుతుంది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయేటువంటి ఈ రెసిపీ అండి. ఎంతో ఆరోగ్యకరమైనది ఈ రెసిపీ. తొందరగా ఉడికేటువంటి కూర ఇది. అంతే అండి. ఇట్లా ఈ విధంగా చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Thank you.